హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ గోపాలమిత్ర రాజేష్. ప్రజెంట్ వచ్చేసి మనం ములుగు రోడ్ ఇండస్ట్రియల్ ఏరియా వరంగల్లో ఉన్నాం. చూడండి గిర్రావులు, వీటి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు పృథ్వీ. నేను గిర్రావు మీద ఇష్టంతో ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఈ గిర్రావుని తీసుకురావడం జరిగింది. దీని పేరు లక్ష్మి అండి. ఇది మొత్తం ఇప్పటికి నాలుగు ఈతలు అయింది. ఇప్పుడు ఐదోసారి హీటు హీట్కి వచ్చింది. నాలుగు ఈతలు కూడా గోపాలమిత్ర సెమన్ ద్వారానే వెంటనే కట్టేయడం జరిగింది ఒకసారికి. ఈ ఇప్పుడు మొదటి దూడేమో మేలు, రెండోది ఫీమేలు. అది పద్దెనిమిది నెలలకి హీట్కి వచ్చింది. గోపాలమిత్ర గారి ద్వారా చేయించాం, అది కన్ఫర్మ్ అయింది. ఇది మూడోదండి, దీని పేరు గౌరీ. ఆ, ఇది కూడా ఆ, సుమారుగా పదమూడు నెలలకే హీట్కి రావడం జరిగింది. గోపాలమిత్ర గారిని పిలిస్తే వాళ్ళు వచ్చి చేయడం జరిగింది. మళ్ళీ ఇది కూడా కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు దీనికి ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్. నెక్స్ట్ అది కూడా అది నాలుగోదండి, నాలుగో దూడ. ఇది కూడా మొన్న జనవరిలో పుట్టింది. ఇది కూడా గోపాలమిత్ర గారి ద్వారానే దీన్ని కూడా శమన్ చేయించడం జరిగింది లక్ష్మికి. ఇది నాలుగోదండి. ఇప్పుడు ఐదోసారి కూడా హీట్కి వచ్చింది. ఈరోజు మే ఫస్ట్ అండి. ఈరోజు మే ఫస్ట్ ఐదోసారి కూడా హీట్కి వచ్చింది. దీనికి ఇప్పుడు శమన్ చేయడం జరిగింది. మిత్ర రాజేష్ గారు మాకు దీనికి ఫస్ట్ నుంచి కూడా నాలుగు సార్లు కూడా శమన్ చేయడం జరిగింది. సో thank you Gopal మిత్ర గారు, మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటున్నారు, ఎప్పుడు చూసినా. Thank you అండి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇన్సమినేషన్ చేయిస్తే ఇలా మేలుజాతి దూడలు పుడతాయి. మీరు కూడా మీ యొక్క పాడి పశువులకి ఎదను గుర్తించి ఇన్సమినేషన్ చేయించండి. తద్వారా అధిక పాల ఉత్పత్తినిచ్చే మేలుజాతి దూడలు పుడతాయి. నా యొక్క వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ GopalamitraRajeshgoud.